Praise the Lord. అందరికీ ఈ డివైన్ వర్డ్ ఇగ్నైట్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఒకసారి దేవుడు మీ అందరి కొరకు నన్ను సిద్ధపరిచిన విధానానికి దేవాది దేవుడు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, కీర్తిస్తున్నాను. అయితే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న అంశం ఇరవై మూడవ దావీదు కీర్తన. అయితే ఇరవై మూడవ దావీదు కీర్తన నేర్చుకునే ముందు కొన్ని ఇంపార్టెంట్ మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క కీర్తనలు ఎక్కువ సహితం దావీదు గారు రాసిన కీర్తన, దావీదు రాసిన కీర్తన అలా అని చదువుతూ ఉంటాం. కానీ దావీదు గారు రాసిన కీర్తనలు ఇక్కడ నూట ఆరు మాత్రమే. మిగతా అందరూ ఆసాపు, ఇంకా కోరహ కుమారులు, మోషే గారు, సొలొమోను గారు కూడా రా రాశారు. కానీ ఎక్కువ మనకి అంటే ఫ్లోలో ఏం చెప్పేస్తామంటే దావీదు రాసిన కీర్తన అలా చదివేస్తూ ఉంటాం కదండి. సో ఇంతమంది రాయడం జరిగింది. అయితే ఈ యొక్క నూట యాభై కీర్తనలు బైబిల్లో సమకూర్చింది మాత్రం ఇద్దరు వ్యక్తులు, అదాలు ఎజ్రా, ఇంకోరు నెహేమియా. అయితే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలా మందికి ఈ కీర్తనలు ఎవరు రచించారు అనేది తెలియదు కాబట్టి నేను ఇది చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈరోజు ఇరవై మూడవ దావీదు కీర్తనని మనం ధ్యానించుకోబోతున్నాం. మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇక్కడ దావీదు గారు, అయితే దావీదు గారు ఏం చేస్తూ ఉండేవారంటే ఒక గొర్రెల కాపరి. గొర్రెల కాపరిగా ఉంటున్న దావీదు గారిని దేవుడు ఎంపిక చేసుకుని మంచి ఆధిక్యతగా అతనికి ఇశ్రాయేలు జనాంగానికి ఒక రాజుగా నియమించడం జరిగింది. అయితే ఈ కీర్తన ఆ గొర్రెలు కాసుకుంటున్నప్పుడు రాసిందా, లేదంటే ఒక రాజుగా నియమింపబడిన తర్వాత రాసిందా అనేది మనం ధ్యానించుకోబో ధ్యానించుకుంటుండగా నేను మీకు అది విషయాన్ని చెప్తాను. అయితే యెహోవా నా కాపరి అన్న దానికి అర్థం ఏంటనంటే దావీదు గారు ఒక గొర్రెల కాపరి. అయితే గొర్రెల కాపరి ఆ కాపరి ఎలా అయితే గొర్రెలను కాచుకుంటా ఉంటారో, దేవా మీరు కూడా నన్ను కాపాడండి అని దేవుణ్ణి అడుగుతున్న మాట. కాపరి చాలా సంరక్షిస్తూ ఉంటాడు తన గొర్రెల్ని. ఎందుకనంటే గొర్రెలు రెండు రకాలు. వాటికి ఏంటి చేత కాదు అని అంటే వాటికి పోరాడడం చేత కాదు, ఇంకోటి పారిపోవడం చేత కాదు. అది అలానే ఉండిపోతుంది, అక్కడ స్టక్ అయిపోతుంది. అందుకనే కాపరి అనేవారు ఆ గొర్రెలకి చాలా నెససరీ అనమాట, చాలా అవసరం. అందుకనే దేవుడిని దావీదు గారు అడుగుతున్న మాట ఏంటంటే, యెహోవా నా కాపరి, ప్రభువా మీరు నాకు తోడుగా ఉంటారా, నా కాపరిగా మీరుంటారా? ఒకవేళ మీరు నాకు ఉంటే ఏమి అవుతుంది అని అంటే నాకు లేమి కలగదు, నాకు భయం ఉండదు, నాకు కష్టాలు రావని కాదు, నాకు ఇబ్బందులు రావని కాదు, నాకు లేమి రాదు అని కాదు, కానీ నాకు ఎలాంటి సిచ్యువేషన్ అయినా నేను ఓవర్కమ్ చేయగలను, నేను నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండగలను. ఎప్పుడు అని అంటే యెహోవా నా కాపరిగా ఉన్నప్పుడు. అయితే దావీదు గారు గొర్రెల కాపరి అన్నాను కాబట్టి గొర్రెల అంశం మీదనే నేను ఈ యొక్క దావీదు ఇరవై మూడవ కీర్తన నేను ధ్యానించబోతున్నాను. మరి రెండవ వచనం, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, నాకు మంచి విశ్రాంతినిస్తున్నాడు. గొర్రెలు అంటండి ఎక్కడ పడితే అక్కడ పడుకోవంట. అయితే గొర్రెలు సరిగ్గా పడుకోక పడుకోకపోవడానికి గల నాలుగు కారణాలు ఉంటాయంట. ఫస్ట్ది ఏంటనంటే దానికి ఒక two hundred meters three hundred meters దూరంలోనూ దానికి ఆపద సంభవిస్తుంది అని దీనికి అనిపించింది అనుకోండి, ఈ గొర్రెకి అనిపించింది అనుకోండి, దీనికి భయం వల్ల దానికి నిద్ర రాదు. మనం కూడా చాలామంది అంటే అనేకులు చెప్తా ఉంటారు, నాకు రాత్రి నిద్ర పట్టట్లేదు అని. ఎందుకనంటే మీకు ఎందుకు నిద్ర పట్టట్లేదు అని అంటే, ఒకవేళ మీరు ఆలోచించినట్లయితే ఆ రోజు ఏసీ పని చేయట్లేదు అని కాదు, లేకపోతే ఫ్యాన్ పని చేయకో కాదు, దోమలు బాగాలేక లేకపోతే దోమలు ఎక్కువైపోయో కాదు, బెడ్ సరిగ్గా లేకపోకో కాదు, కానీ మీకు భయాందోళనలకి మీరు గురవుతున్నారు కాబట్టి మీకు సరైన నిద్ర లేదు. ఈ గొర్రెలు ఆ యొక్క పులినో చిరుతనో ఏదైనా చూసి ఎలా అయితే భయపడి వాటికి నిద్రపోవో, మనం కూడా చూసి చూడని వాటికి మనం ఎక్కువ ఆలోచన చేసుకోవడం మనకి నిద్ర రాకపోవచ్చు. మరి రెండవ కారణం ఏంటి అని అంటే, ఆ యొక్క గుంపులో సాధారణంగా ఇప్పుడు మనకి యాభై గొర్రెలు ఉన్నాయనుకోండి, నలభై గొర్రెలు ఆడవే ఉంటాయి, పది మాత్రమే మగ జాతి ఉంటాయి అన్నమాట. అయితే మగ దాంట్లో కూడా అన్నీ సరిగ్గా ఉంటే ప్రాబ్లమే లేదు, కానీ ఒకదానికి రెండు దానికి పొగరు ఎక్కువ ఉంటుంది కదా. అదేం చేస్తాయి అంటే పడుకున్న గొర్రెల్ని ఓ ఓ గుచ్చుతూ ఉంటుంది, కెలుకుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఎప్పుడైతే ఇంకో గొర్రెని ఇరిటేట్ చేస్తుందో దానికి నిద్ర పడుతుంది అంటారా? లేదు. ఆ గుచ్చుతూ ఉంటే దానికి బాధ కలుగుతూ ఉంటుంది, నొప్పి వస్తూనే ఉంటుంది. మన జీవితాల్లో కూడా అంతే. మనం ఇది మన ఫ్యామిలీయే కదా అని మనం అన్ని విషయాలు చెప్పుకుంటాం, చక్కగా నవ్వుకుంటాం, చక్కగా తింటాము. అయితే సడన్గా మనకి బాగా కావాల్సిన వ్యక్తే ఒక మాట మీద చురుక్కుమని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది మనం గుచ్చుకుంటుంది, చాలా బాధ వస్తుంది. ఆ సందర్భంలో అందరి ముందు మనం ఏడలేము, నవ్వలేము కదండి. ఆ బాధ అనేది వర్ణనాతీతం. మనకి కావాల్సిన వారే మనల్ని బాగా బాధపడతా ఉంటారు. ఎగ్జాంపుల్ ఎవరో చెప్పమంటారా అండి? యేసు ప్రభుల వారిని ఎవరండి అప్పగించింది? పన్నెండు మంది శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూద యూదా కదండి. అంటే యేసు ప్రభుల వారికి తెలియదా అంటే తెలుసు, కానీ తన సొంత మనుషులే తనని గాయపరుస్తున్నప్పుడు తను ఏం చెప్పలేరు. ఎందుకనంటే తన మనిషి అని ఆయన ఫీల్ అయ్యారు కాబట్టి. అలాగే బాధ పెట్టేవారు బయట ఎక్కడో ఉండరండి, మన ఇంటిలోనే, మన తోబుట్టువులో, మన అత్తమామలో, లేకపోతే మన తల్లిదండ్రులు, లేకపోతే మన హస్బెండ్స్, మన పిల్లలు, ఎవరొకరు ఎవరొకరు మనకి బాగా కావాల్సిన వారిలో ఎవరొకరు మాట ద్వారా మనల్ని గాయపరుస్తూనే ఉంటారు. గాయపరిచినప్పుడు మనం సరిగ్గా పడుకోలేము. మరి మూడవ కారణం ఏంటి అని అంటే, యాక్చువల్లీ గొర్రెలకి ఎక్కువ బొచ్చు పెరుగుతూ ఉంటుంది అనమాట. దానికి ఒక ఆరు ఏడు నెలలు వచ్చినప్పటికీ విపరీతంగా పెరిగిపోయింది అనుకోండి, గొర్రె యాక్చువల్లీ వెయిట్ కన్నా దీని యొక్క బొచ్చు వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
దాన్ని ఎప్పటికప్పుడు కత్తిరిస్తూ ఉండాలి. ఆరు నెలలకి, ప్రతి ఆరు నెలలకి అది కత్తిరించాలి. లేదు అని అంటే గొర్రె వెయిట్ కన్నా బొచ్చు వెయిట్ ఎక్కువైపోయి అది పొరపాటున కూర్చోబోయి పడిపోయింది అనుకోండి, వెంటనే దాని యొక్క వెయిట్కి అది కాసుకోలేక అది మళ్ళీ రిటర్న్ తిరగలేదన్నమాట, వెనక్కి ముందుకు రాలేదు. అప్పుడు ఏమవుతుందంటే అది ఇలా పడిపోయేటప్పటికి దాని కడుపులో ఉన్న పేగులన్నీ ఇక్కడ మెడక చుట్టేసుకొని సఫకేషన్ పదకొండో నిమిషంలో అది మరణించడం జరుగుతుంది. అందుకనే కాపరి అనేవాడు చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతి ఆరు నెలలకి, ప్రతి ఏడు నెలలకి దానికి కటింగ్ అనేది, హెయిర్ కటింగ్ అనేది చేయాలి. లేకపోతే అవి మరణించడం జరుగుతుంది. మనకు కూడా అంతే, మనకి భారం ఎక్కువైపోతుంది, మనకి కష్టాలు ఎక్కువైపోయినప్పుడు మనం మనం ఉన్న పరిస్థితుల్ని విడిచి వేరే దేశాలకు వెళ్ళి అక్కడ సంపాదించి మన యొక్క పరిస్థితుల్లో ఈ చక్క పెట్టడానికి మనం ఉన్న ప్లేస్ని విడిచి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు కూడా మనకి సరైన నిద్ర అనేది ఉండదు. మరి నాలుగో కారణం ఏంటంటే ఆకలి దప్పులతో ఉన్నప్పుడు కూడా సరిగ్గా నిద్రపోలేము. అయితే శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. శాంతికరమైన జలములు అని అంటే స్వచ్ఛమైన నీరు, అలాగే సెలయేరు కాదంటే పారే నీరు కూడా కాదు, స్వచ్ఛమైన నీరు, నిలకడగా ఉండే నీరు, స్పష్టమైన నీరు. గొర్రెలు అంటండి మురికి నీళ్ళు తాగవంట. ఎందుకంటే గొర్రె అనేది చాలా సెన్సిటివ్ యానిమల్ అనమాట. సో ఇవి అంటే ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు తాగవు, అలాగే పారే నీళ్ళు కూడా తాగదు. ఎందుకనంటే ఇది ఒకవేళ పారే నీరు తాగిందనుకోండి, ఇది నాలుకతో, కుక్కలాగా నాలుకతో వాటర్ తాగదు. ఇది కంప్లీట్ మూతంతా వాటర్లో పెట్టి వాటర్ తాగుతుంది అనమాట. ఒకవేళ మురికి వాటరు లేకపోతే ఇంకేదైనా వాటర్ అనుకు తాగిందనుకోండి, కడుపులోని బ్యాక్టీరియా అంతా ఫా వైరస్ అంతా పట్టేసి కడుపులోని జబ్బు చేసి అది చనిపోవచ్చు. అందుకనే కాపరి అనేవాడు మంచి నీరునే దానికి ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటాడు. అది మళ్ళీ సెలయేరు అయితే కష్టం, పారే నీరైతే కష్టం. దానికి జలుబు చేసి తుమ్ము పట్టింది అనుకోండి, తలంతా తిరిగిపోయి దానికి ఏం చేయాలో అర్థం కాక దేనికో దానికి గుద్దుకొని బ్లీడింగ్ అయిపోయి కొన్ని చచ్చిపోవడం జరుగుతుంది. అందుకనే నిలకడగా ఏదైతే ఉంటుందో, స్వచ్ఛమైన నీరు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి కాపరి తీసుకెళ్ళి ఆ కాపరి ఆ గొర్రెలను విడిచిపెట్టి ఆ యొక్క నీరుని తాగనిస్తాడు. అందుకే శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపిస్తాడు. మనం ఎలాంటి పరిస్థితి గుండా వెళ్ళినా దేవుడు మనకి తోడై ఉంటాడని ఇక్కడ సెలవు ఇవ్వడం జరుగుతుంది. నా ప్రాణం నాకు ఆయన సేద తీర్చుచున్నాడు. మనం ప్రతి ఒక్క పనిలోని మనం ఎక్కువ అలసిపోతూ ఉంటాం, మనం ఇంత కష్టపడలేం. ఒకవేళ బయట నుంచి ఊరు నుంచి రాగానే కాస్త రిలాక్స్ అయిపోవాలి, ఒక నైట్ అంతా లేకపోతే డే అంతా స్లీప్ వేసేయాలి. అప్పుడే మన బాడీ యాక్టివేట్ రీయాక్టివేట్ అవుతుంది. అలాగే గొర్రెలు కూడా అంతేనంట. చిన్న గొర్రెల, పుట్టిన గొర్రెలు ఉన్నాయనుకోండి, అవి చాలా ఫాస్ట్గా అంటే యాక్టివ్గా ఉంటాయి కదా, అవి పరిగెడుతూ పరిగెడుతూ ఉంటాయి. కొంత కొంతసేపటికి అది ఏమైపోతుంది అంటే అలసిపోయి ఆగిపోతాయి. అది వెంటనే నోటీస్ చేసిన కాపరి ఏం చేస్తాడంటే ఆ చిన్న గొర్రెలని భుజం మీద వేసుకొని తీసుకెళ్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ అది మోసుకుని వెళ్తారు. ఒకవేళ దాన్ని మనం కొట్టి నువ్వు నడువు నడువు అని దాన్ని నడిపించామనుకోండి, దాని కాలు చొచ్చడిపోయే అవకాశాలు కూడా చచ్చడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని ఆ కాపరి అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఆ గొర్రెల ఆ చిన్న గొర్రెని ఏం చేస్తాడంటే భుజాల మీద వేసుకున్నప్పుడు దానికి చాలా రిలాక్స్ అయిపోతుంది, అమ్మాయ అనిపిస్తుంది ప్రాణం. మనం ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా సరే మనకి కాపరి అయిన దేవుడు మనకుంటే అంతే, నా ప్రాణాన్ని సేద తీస్తాడు అని దేవుడు ఇక్కడ చాలా క్లియర్గా సెలవిస్తున్నారు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గొర్రెలు అంటండి చాలా శ్రేష్టమైన ఫుడ్ తింటాయంట. గడ్డే, అది తినేది గడ్డే కానీ అది లేతగా చిగురిస్తున్న ఆకుల్ని తింటదంట. అందుకనే ఎక్కువ జ ఎక్కువ కాపర్లు ఏం చేస్తారంటే కొండల మీదకి తీసుకెళ్ళిపోతారు. కొండల మీదకి ఎందుకు అని అంటే అక్కడ మంచిగా కొత్తగా ఎప్పటికప్పుడు పొలాల్లో తీసుకెళ్ళడం అంటే కొంచెం కష్టం కాబట్టి, రోజు ఇది అప్పుడే మొలిచిన చిగురుల్ని తినడం ఇంకా కష్టం కాబట్టి కొండల దగ్గరికి తీసుకెళ్తారు. అది చక్కగా తింటుంది. ఒకవేళ అది ఒకవేళ దానికి పిచ్చు ఏమైనా వచ్చిందన్న, ముళ్ళు ఏమైనా తగిలిందనుకోండి, ఒకవేళ బయట నుంచి వచ్చినప్పుడు దానికి బ్లీడింగ్ అయిపోయేది, ఎక్కడ చచ్చిపోతుంది అని చెప్పి మంచి శ్రేష్టమైనదే పెట్టడానికి కాపరి ఎంతగానో ప్రయత్నిస్తాడు. అందుకనే తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపిస్తాడు. అది ఏం తినాలి ఏం తినద్దు అనేది కాపరికి తెలుసు. అలాగే మనం ఏం చేయాలి ఏం చేయొద్దు అనేది దేవుడికి మాత్రమే తెలుసు. అందుకని దావీదు భక్తుడు చాలా నీట్గా రాశాడు. ఈ మూడు వచనాలు ఒక ఎత్తు అయితే నాలుగో వచనంలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అది ఏంటంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అదేంటి, ఇంతవరకు దేవుడు తనకి తోడుగానే ఉన్నాడు కదా, దేవుడి కోసం పాజిటివ్గా చెప్పాడు కదా. నాలుగో వచనంలో గాఢాంధకారపు లోయ ఎందుకు వచ్చేసింది? అది కూడా నేను సంచరించినప్పుడు. ఇంతవరకు యెహోవా నా కాపరి, పచ్చిక గొల్ల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు, నా తన నా ప్రాణం నాకు ఆయన సేదతీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు అని చెప్పాడు కదా. మరి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను ఎందుకన్నాడు దావీదు? పరిస్థితులు ఎప్పుడూ ఒక్క రీతిగానే అనుకూలించవు. కొన్నిసార్లు మనం త్రోవ తప్పుతూ ఉంటాం. కొన్నిసార్లు మనం ఇది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్ అని చెప్పేసి రాంగ్ వేలోనే మనం చూస్ చేసుకుని వెళ్ళిపోతాం. దేవుడు తోడుగా లేక కాదు, మన సొంత నిర్ణయాలు బట్టి మనం కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం. అలాంటి తప్పిదంలో కూడా, అంటే మనం ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఎంత అంధకారపు పరిస్థితులు గుండా వెళ్ళినా సరే, నువ్వు నన్ను ఏం చేస్తావని అంటే ఏ అపాయమునకు భయపడను. నేను ఎలాంటి పరిస్థితి గుండా వెళ్ళినా నేను భయపడను, ఎందుకంటే నాకు మంచి కాపరి ఉన్నాడు, ఆ కాపరి యెహోవా అని ఇక్కడ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు భయపడను. నాకు భయమేమి లేదు, ఎందుకంటే యెహోవా నా కాపరి.
నీవు నాకు తోడై ఉందువు, నీ దొడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గొర్రెల కాపరికి ఒక లక్షణం ఏంటంటే తను ఒక వంకి ఉన్న కర్ర తీసుకొని తోలుతూ ఉంటాడు కదండి, గొర్రెల్ని ఓ తోలుతూ ఉంటాడు. ఎందుకు ఆ వంకి ఉన్న కర్ర అని అంటే, గొర్రెలు ఎలాంటివంటే దాన్ని వెనకాతల నుంచి కొడతా ఉంటే అవి ముందుకు వెళ్ళవండి. వెనకాతలు ఎవడు కొట్టాడో అని ఒకసారి చూస్తుంది అనమాట. అందుకని కాపరి అనేవాడు ముందు నడుస్తూ ఉంటాడు, వెనకాతలేమో ముగ్గురు నలుగురు కాపర్లు వాటికి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఏదైనా అటాక్ చేయడానికి తోడేలు లాంటివి ఏదైనా వచ్చిందనుకోండి, వెంటనే ఆ వంకి ఉన్న కర్ర ఉంటుంది చూసారు, దాన్ని పట్టుకుని ఒక మెడ మీద ఒక్కటి ఇచ్చాడు అనుకోండి, అది పట్టుకుంటుంది కదా, ఆ యొక్క గొర్రెని పట్టుకుంటుంది కదా ఆ నోటితో, వెంటనే దానికి మెడకి తగలగానే ఆ అంటుంది కదండి, వెంటనే ఇమ్మీడియట్గా అది బయటకు వచ్చేస్తుంది. అంటే రక్షించడానికి ఆ యొక్క దండాన్ని ఉపయోగించడం జరుగుతుంది, ఆ దొడ్డి కర్రని ఉపయోగించడం జరుగుతుంది. అదే వంకి ఉన్న కర్ర రివర్స్ చేశాడనుకోండి, గొర్రెలు సాధారణంగా ఏంటంటే వాటికి తెలియదు ఏం చేస్తున్నాం ఏం తెలియదు అనమాట, గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకటేమో లోయలో పడింది అనుకోండి, తొంభై తొమ్మిది వెళ్ళి లోయలోనే పడిపోతాయి. అంతేగాని పడిపోయాను నేను రక్షించుకోవాలి అనేది ఉండదండి. అందుకని ఒకవేళ ఏదన్నా త్రోవలోని ఏదన్నా గుంతలు ఏమైనా వచ్చి అది పడిపోయినా సరే, అది ఆ కర్రని రివర్స్ చేసి పడిపోయిన గొర్రెని పైకి లేవనెత్తడానికి ఆ కర్రని ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. అందుకనే నీవు నాకు తోడైయుందువు, నీ దొడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. తొంభై ఒకటవ కీర్తనలో ఒకటి ఉంటుంది, వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఎంత గొప్ప మాటలండి. దేవుడు నిజంగా మన పట్ల అంతే వ్యక్తపరుస్తున్నాడు, అంతే కృపను వ్యక్తపరుస్తున్నాడు. కానీ దేవుడు మనం తెలుసుకోలేకపోతున్నాం. దేవుడికి దేవుడు అంటే ఏంటో మనకి సరి అయిన అవగాహన లేకపోయింది. అందుకని దావీదు భక్తుడు చాలా బాగా ఈ యొక్క మాటల్ని రచించడం జరిగింది. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు. ఈ యొక్క మాట ద్వారా ఈ యొక్క కీర్తన ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు రచించిందా లేకపోతే రాజుగా ఉన్నప్పుడు రచించిందా అనేది ఈ యొక్క మాట ద్వారా మీకు తెలుస్తుంది. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు. ఈ యొక్క కీర్తన తను చాలా సుఖంగా ఉన్నప్పుడు రచించింది కాదు, ఒక గొర్రెలు కాంచుకుంటూ రచించింది అయితే అస్సలే కాదు. ఇది ఎలాంటి కీర్తన అంటే, తన సొంత కుమారుడైన అబ్షాలోము తన తండ్రిని చంపడానికి వస్తున్నప్పుడు ఇతను ఏం చేస్తాడంటే, దావీదు పారిపోయి ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి దాక్కోవడం జరుగుతుంది. అయితే ఫిలిష్తీయుల దేశంలో దావీదు ఉండడం తెలుసుకున్న అబ్షాలోము వస్తూ ఉంటాడనమాట. దారిలో ఉన్నప్పుడు అతనికి ఏం చేయాలో అర్థం కాక పిచ్చోడ్లాగా వెర్రోడ్లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళంతా సొల్లు కార్చుకుంటూ ఉంటే అయ్యో నా తండ్రి పిచ్చోడు అయిపోయాడు అని చెప్పేసి అనుకొని అతను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఫిలిస్తీయులు దావీదుకి భోజనం పెడతాడు. అందుకనే ఇక్కడ రచించారు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు.
మనకి ఏ టైంలో ఏ మూమెంట్లో ఎవరి నుంచి సహాయం మనకి వస్తుందో అనేది మనం ఎప్పుడు ఎవరి దగ్గర ఊహించలేం. దేవుడు అట్టి క్రియలు మన జీవితంలో చేయబోతున్నారు. ఈరోజు నిన్ను అవమానించిన వారు రేపొద్దున నీకు ఘనంగా సత్కరించబోతున్నారు. నిన్ను ఈరోజు చీ పో అనేవారు రేపొద్దున నిన్ను ఘనంగా ఆహ్వానించబోతున్నారు. అట్టి దీవెన ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు అని ఇక్కడ సెలవు ఇవ్వడం జరిగింది. ఏలియాకి ఆకలిగా ఉన్నప్పుడు కాకి ద్వారా అన్న కాకి ద్వారా తనకి ఫుడ్ రాలేదా అండి? నిజమే కదా. సారెపతు విధవరాలికి తను దేశమంతా కరువులో ఉన్నప్పటికీ ఆ స్త్రీకి మాత్రం తన కొడుకుకి తనకి ఎప్పుడు ఏ మేలు కొదువు లేకుండా దేవుడు సమృద్ధినిచ్చాడు ఆ జీవితంలో. శత్రువులు ఎదుట ఆయన భోజనం సిద్ధపరుస్తాడు అని అంటే ఆ యొక్క మాటకి అర్థం అదనమాట. నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. యూజువల్గా గొర్రెలకి ఏంటంటే ఈవినింగ్ ఫోర్ అవుతున్నప్పుడు ఒక నలుసు లాంటి ఒక ఇన్సెక్ట్ ఉంటుందన్నమాట. అది ముక్కులో కానీ చెవులో కానీ వెళ్ళి ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ బగ్ లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, గ్రర్ర అని తిరుగుతూ ఉంటుంది కదండి, దానికి ఇరిటేషన్ వచ్చేసి మళ్ళీ ఏ చెట్టుకో ఏ పొదకో వెళ్ళి గుద్దు గట్టి గుద్దుకుంటూ ఉంటుంది. గుద్దుకున్నప్పుడు దానికి తలకు తగిలి ఏదైనా బ్లీడ్ అయిపోయినా ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆలివ్ ఆయిల్లో ఒక క్యాంఫర్ అంటే కర్పూరం వేసి వెలిగించి దానికి మొత్తం చుట్టూ వేస్తారనమాట. ఎందుకంటే ఆ యొక్క బగ్ అనేది చచ్చిపోవాలని, ఆ యొక్క పురుగు అనేది చచ్చిపోవాలి. వీటిలన్నిటిని సంరక్షించుకోవడానికి అతను ఆ పని చేస్తాడు. అందుకనే మెన్షన్ చేశారు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నే ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఆ యొక్క బగ్ చచ్చిపోయింది అనుకోండి, ఈ గొర్రెలు చాలా రిలాక్స్ అయిపోతే అమ్మాయి అనిపిస్తుంది. అందుకే నేను ఆ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని చెప్పి దావీదు భక్తుడు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కృపా క్షేమం. కృప అంటే ఏంటో తెలుసా అండి? నేను అలసిపోయినప్పుడు ఆయన నన్ను ఎత్తుకుని భుజాల మీద వేసుకుంటున్నప్పుడు ఉన్నదే అదే కృప. క్షేమం ఏంటనంటే నేను తప్పిపోయి దారి తప్పిపోయి గుంటలో పడిపోయినప్పుడు ఆయన తన దండంతో నన్ను పైకి లేవనెత్తారే, అదే క్షేమము. ఆ కృప క్షేమము నా యొక్క బ్రతుకు దినములు అన్నీ వస్తాయి. అందుకనే దేవుడికి నేను ఈ ప్రామిస్ చేస్తున్నాను. ఏమని అని అంటే, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దేవా, నువ్వు ఇంత చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. చిరకాలము నేను నీ మందిరంలో నేను నివసిస్తాను. చాలామంది మందిరానికి వెళ్తారు, వాక్యం వినకుండా వచ్చేస్తారు. వాక్యం వింటున్నట్టే మొహాలు పెడతారు, కానీ వాక్యం వారి హృదయాల్లోకి వెళ్ళదు. ఎందుకనంటే మీకు దేవునికి సరైన సంబంధం లేదు కాబట్టి.
వాక్యం చెప్పేవారు ఎలాంటి వారైనప్పటికీ, వారికి వాక్యం రానప్పటికీ కూడా మీరు వాక్యం వినాలి అనే ఒక ఇంట్రెస్ట్తో ఉందనుకోండి, మీకు దేవునికి సంబంధం కలిగి ఉన్నారనుకోండి, వారు ఎలా చెప్పినా సరే మీకు అర్థమవుతుంది. ఎందుకనంటే దేవుడు మీకు ఆ జ్ఞానాన్ని ఇస్తారు. అలా అని వాక్యం నేర్చుకోకుండా చెప్పమని కాదు నా ఉద్దేశం. నేను చెప్తుంది ఏంటంటే, దేవునికి మనకి సంబంధం ఉన్నప్పుడు ఇతరులు ఏం చెప్తున్నారు అనేది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోగలం. ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నారు, ఇస్తారు, ఇచ్చారు కూడా. అది మనం యూటిలైజ్ చేసుకునే పద్ధతిలో మనకి ఉండాలి. మనం దేవుణ్ణి ఎప్పుడు ఒకటే ప్రాధేయపడాలి. ఏంటి అని అంటే, దేవా మీరు నా కాపరిగా ఉండాలి. ఒకవేళ మీరు నా కాపరిగా ఉండాలి అని అంటే మనం ఎలా ఉండాలంటే ఆయన గొర్రెలుగా ఉండాలి. ఆయన గొర్రెలు ఆయన మాట వింటాయి. అందుకే దేవుడు ఒక మాట అంటారు, నా గొర్రెలు నా స్వరము వింటాయి. ఎవరైతే కాపరి పిలుస్తారో ఆ గొర్రె ఆ కాపరి దగ్గరికి వెళ్తుంది. అలాగే దేవుడు చెప్పే మాటలు కూడా దేవుని ప్రియులమైన మనకి మాత్రమే అందబోతుంది, ఇతరులకి అర్థం కాదు. ఇతరులకి అర్థమయ్యే రీతిలో మనం చెప్పడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే దేవుడు సర్వలోకానికి సువార్త ప్రకటించిన వారం అవుతాము. మరి ఎంతవరకు ఈ ఈ యొక్క ఇరవై మూడవ కీర్తన ధ్యానించుకున్నాం, మరి ఎంతవరకు మీకు అర్థమైందో నాకైతే తెలియదు. కానీ విన్న మీరులో ఎవరైనా మార్పు చెంది, దేవా నీ మందిరంలో నేను సదాకాలం జీవిస్తాను, మీరు నా కాపరిగా ఉంటారని అడుగుతారో దేవుడు ఖచ్చితంగా మీ కాపరిగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. ప్రార్థన చేసుకుందామా అండి? ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఇరవై మూడవ కీర్తన ద్వారా నాయన ప్రభా మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకు స్తోత్రాలు. ప్రభా మీరు మా కాపరిగా ఉండమని మేము బ్రతిమాలుకుంటున్నాం. అప్పుడు మాకు ఎలాంటి భయం ఆందోళనలు ఉండకుండా చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఒకవేళ భయాందోళనలో మేము ఉన్నప్పటికీ వాటిని మేము అధిగమించి జయించి కృపను భాగ్యాన్ని మాకు ఇచ్చిన విధానానికి నీకు స్తోత్రాలు. ఎల్లకాలము చిరకాలము మీ మందిరంలో మేము నివసించే వారంగా నమ్మకస్తులంగా మమ్మల్ని తీర్చిదిద్దుతారని నమ్ముచు ఈ ప్రార్థన యేసే నామంలో బ్రతిమాల వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much. God bless you.